ఒక అమ్మాయి ఎడిట్ అవి లేకుండా ఫిఫ్టీ ప్రవర్తన చేయడం స్టార్ట్ చేస్తే మా అమ్మాయి వన్ చేస్తుందని చెప్తే ఆమె కేదో అయి చనిపోవడం జరుగుతుంది దాన్ని లోతుగా భవిష్యత్ నుంచి అంటే చార్లింగ్ అంటే కొత్త మొత్తంగా కలిపి జనాలకి ఇస్తూ మనల్ని దానికి బాగా నేను ఇష్టం కావాలనిపిస్తాయి తెలుగు అది ఫిఫ్టీ చుట్టూ జనా ఇస్తావు వెయ్యి పని అని ఇస్తావు లేకపోతే నీకు బంగారం వచ్చింది బంగారం వచ్చేస్తావు అది కావాలనిపిస్తారు సో అట్లాంటి అడిగింది చేస్తున్నావు అందరూ కూడా దీన్ని బాగా చిన్న యాక్షన్గా ఉన్నాం సిండియన్ యాక్షన్ అయితే తీవ్రమైనటువంటి చర్యలు సంసిద్ధమై ఉన్నాం అవసరమైతే మీరు దొరికితే లేదా ఎవరైతే ట్రాన్స్పోర్టర్స్ ఉంటే వాళ్ళ ఆస్తులు మొత్తం చంపు అది అట్లాంటి యాక్టివ్ తీసుకొస్తున్నారు ఇది స్పెషల్గా కూడా స్పెషల్గా డ్రగ్ డ్రగ్ సంబంధించి ఒక మొత్తం ఒక వ్యవస్థనే ఏర్పాటు చేయడం జరిగింది దానికి అడిషనల్ డీజీ గారు ఉంటూ దాని మీద చాలామంది ఆఫీసర్స్ అడిషనల్ ఎస్పీ ర్యాంకులు బీఎస్పీ ర్యాంకులు సీఏ ర్యాంకులు చాలామంది వర్క్ చేస్తున్నారు దీనివల్ల ఏమైతే అంటే సింపుల్గా ఒక మ్యాడర్ ఆఫ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి జైల్లో పెట్టుకుంటాం అది డ్రగ్ అనేది మొత్తం రాష్ట్రం కలిగి ఉన్న ఏం చేయదు జస్ట్ జైలు పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ చేసిన దాన్ని బట్టి యూజ్ చేసిన లాగిన స్ పరిగించేవద్దు వన్స్ ఒక్కసారి మీ ఫోటో డీటెయిల్స్ అనేది మా సిస్టర్లో కేసులో ఇన్వాల్వ్ అయిన తీసుకో టోటల్ ఆల్ ఓవర్ ఇండియా అండ్ అదర్ కంట్రీస్ కూడా పోయే అవకాశం ఉంటుంది టెక్నాలజీ బాగానే ఉంటుంది స్కూల్ ఎంటర్ చేస్తే మన ఆ డేటాబేస్ అంటే ఆ డేటా బేస్ని ఎవరు ఉపయోగించా కళాకారు చేసినా ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఏదో ఒక స్టేట్మెంట్ నుంచి పొజిషన్ డాబ్బంది కొన్ని డేటా పుట్టదు ఆధార్ కార్డ్ అనేది బిల్డ్ నెంబర్ నెంబర్ కొట్టే డీటెయిల్స్ వస్తాయి పలానా బిల్ల పోలీస్ స్టేషన్లు పలానా రామాయణ పిల్లలు రెండు వేల రెండవ సంవత్సరంలో జనవరి మాసంలో డ్రగ్ ఇంత ఇవ్వే పని చేసి తీసుకొని అమృతంగా కలిగి కేసే రిపేర్ అయ్యిందంటే తెలుసుకుంటుంది సో వీటింగ్ రిజెక్టెడ్ ప్రతి ఒక్క జాబ్ రిజెక్టెడ్ ఇంకా ఫ్యూచర్ ఏమైతుందంటే ఏవైతే గవర్నమెంట్ పథకాలు ఈ రేషన్ బియ్యం కానీ ఎవరైతే గవర్నమెంట్ పథకాలు అర్హులైనావో అవీ కూడా డ్రగ్స్ కేసులు ఉన్న వాళ్ళకి కంప్లీట్గా నిర్మూలించాలి ఏమి పథకాలు లేదని కూడా రావాలి దానివల్ల ఏంటి సమాజంలో చిన్న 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 మీకు కానీ దానివల్ల ఫస్ట్ ఫస్ట్ నష్టపోతాము దీని ద్వారా ఇంకొక ఫ్రెండ్ నష్టపోతారు దాని ద్వారా మీరు కుటుంబాలు నష్టపోతే సొసైటీ నష్టపోతుంది ఇంత పెద్ద చైన్స్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి యాక్షన్ తీసుకుంటున్నాము ఒక్కసారి మీరు జాబ్ వచ్చి కూడా ఇమ్మీడియట్ రిజెక్టెడ్ ఇంకెంతిజెక్టెడ్ ఓన్లీ మనం ప్రూఫ్ పని చేసుకొని కథనమోసుకుంటున్నావు అబ్బాయి ఎటువంటి గవర్నమెంట్ జాబ్ వచ్చినా ఎటువంటి కంపెనీస్ కూడా మీకు అర్హత ఇవ్వరు ఈ ఇటువంటి డ్రగ్స్ దాంట్లో కూడా టైం సో దయచేసి నెంబర్ కూడా తార్యుట్టుగా వీటికి బాధ్యతలు కావద్దు అసలు గొడవలు పోవద్దు ఒకవేళ ఒక పౌరుగా మీరు రెస్పాన్సిబిలిటీ ఏంటంటే మీకు ఎటువంటి సమాచారం వస్తే ఇట్లా సైలెంట్గా మా నెంబర్ ఉంటుంది అలాగే వాస్తవం చెప్పాలి ఫ్యాంక్ లిస్ట్ చెప్పమంటారు సార్ చెప్తున్నాడు కానీ చెప్పేసి ఆర్కార్ తర్వాత ఇంకో మిస్ అయిపోతుంది సేవలు ఇచ్చేది కానీ మిస్ అయిపోయింది కాబట్టి దయచేసి అందరూ కూడా మీ యొక్క సోషల్ రెస్పాన్సిబిలిటీ మీ యొక్క కర్తనే బ్లడ్ గ్రూపులను బాగా మీరు ఎటువంటి సమాజాలు ఇచ్చిన ట్రాన్స్పోర్టర్స్ కానీ మిమ్మల్ని దానిలోకి కానీ మాకు సమాచారం అందించాలి దానికోసం ప్రోగ్రామ్ ఎట్టు మీరు బట్టి వచ్చి నాకు టిచర్ పొడవులేకపోతే కానీ ఈ ప్రోగ్రామ్ అనేది నీ వల్ల ఈ రోజు మన కాలేజీ మన కాలేజ్ మన ఊరు మన ఊరు మన మండలం మన మండలం శాఖ శాఖలుగా రాష్ట్రం రాష్ట్రం సొసైటీ మొత్తం సొసైటీలో ప్రపంచంలో జీవన సేకరించు తండ్రి కల్పిస్తుంది అనేది ప్రభుత్వ ప్రతి ఏదైనా కూడా గానీ ఉంటుంది ఓన్లీ రిస్టెక్టెడ్ ఏదైతే మెడికల్కి సంబంధించి ఏదైతే మెడికల్ ప్రాక్టీస్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్లు ఇతనికి మాత్రం వాళ్ళని మాత్రమే అది సర్టిఫికేట్ ఇస్తాము మనం తీసుకోవడానికి లేదు అదేవిధంగా దయచేసి అందరూ కూడా ఇంకో మాట ప్రతి ఒక్కరికి సేమ్ శక్తి సామర్థ్యాలు ఉంటాయి మనం తక్కువ మనకి ఏమనుకుండా మనం ఇంగ్లీష్ రాకుండా తెలుగు రాకుండా ఏం లేకుండా పిల్లలు భాగం చేసేది తెలుగు రాదు అసలు ఎవరికి నాకు రాదు నేను చేయలేని అనుకోండి మన వాళ్ళ నుంచి పాజిటివ్గా మీరు ఆలోచించండి ఒక్క పది రోజులు నేను చెప్పినట్టుగా నేను ఎందుకు కాలేదు ఎందుకు నాకు ఎందుకు కాదు అది పాజిటివ్ ఆలోచించి మీద జీతాలు కానీ సిరీస్ కానీ గ్రూప్స్ అయ్యే కానీ మా ఫోన్స్ బాగా చేయాలి ఇంకా అక్కడ ఏదైనా సెల్ఫ్ ఎంపిక కొంచెం ఎలక్ట్రిషియన్ కానీ ఇంకా ఏదైనా టెక్ట్ యొక్క సృజనాత్మకంగా ఈ యొక్క టెక్నాలజీ మీ యొక్క మీ మైండ్ మీకు ఏదైనా ఇంట్రెస్ట్గా ఉంటుందో దానంలో ప్రతి కష్టపడి చేస్తే మీరు ఖచ్చితంగా జీవితం సక్సెస్ అయ్యారు నేను కమ్మింగ్ పాయింట్ మా దగ్గర నేను చెప్పేది ఏంటంటే ఆడపిల్లల మీద ఏదైనా నేరాలు అంటే బాగా స్ట్రింగ్ యాక్షన్లో ఎవరు కూడా సంకోచించి లోపల పెట్టుకుని బాధపడి అన్న మనసు ఇలా మనస్తాపం చేసి ఇంకేమైనా ఆగారితే పాటుకోవడం లేకుండా చెప్పకుండా అదే మనం ఎంత ఆకర్షించి మాట్లాడినప్పుడు చిన్నగా ఉన్న సమస్య అప్పుడే పూల్ చేయాలి చేస్తే సమస్య పెద్దే కాదు అందరూ చూసి వీళ్ళని చెప్పే సాధి అతనే ఉంటుందో తెలియదు మీకు ఇష్టం లేని పని ఇక్కడ జరిగిన మీరు చూసిన ఎమినెట్గా చేయొచ్చు మీకు మీ తరఫున షీటింగ్స్ ఉంటాయి మీరు సీక్రెట్ నెంబర్ కూడా ఫోన్ చేయొచ్చు మా నెంబర్ ఫోన్ చేసి చెప్పినా నువ్వు ఫోన్ చేసిన చెప్పాం రైట్ కూడా పద్ధతి ఫోన్ వచ్చేసి కానీ తగ్గింది ఓకేనా సో ఇది విలువైన సమయాన్ని మాకు ఇస్తుంది మీరు చెప్పిన చె మనం ఏం చెప్తున్నారంతా మన ప్రవర్తన మన బాడీ లాంగ్వేజ్ మన సిట్టింగ్ పొజిషన్ మనం మాట్లాడే విధానం మన ఫ్యూచర్ చూపు అని ఒక్కొక్కటి పరిస్థితి ఏంటని ఎస్టాబ్లిష్ చేస్తే సైకాలజాలంటూ ఇలా కూర్చున్నామంటే మీ యొక్క సెల్స్ మీ హెయిర్ స్టైల్ మీ ప్రభుత్వం బాడీ పంపిణీ ఏమనుకుంటున్నావు నువ్వు ఏదని చెప్పగలుగుతారు అట్లాంటివి కూడా సో మనం అందరం కూడా నీట్గా ఫ్యాషన్ టెక్నాలజీ ఫ్యాషన్ కూడా వేయాలి మనం ఫ్యాషన్గా మనకి చెప్పుకోయటం లేదు ఓకేనా మంచిగా ఉండండి బాగా చదవండి మంచి ఆఫేషన్ ఇంటర్మీడియట్ డిగ్రీ డిగ్రీ ఇంట్రమీడియట్ అనేది ఇది పిల్లలు ఇస్తుంది అదేవిధంగా చెడ్ చేస్తుంది లైఫ్ నాశనం చేస్తుంది మనం చూసుకునే విధానం బట్టి ఓకేనా ఓకేనా చూసలేదు మీరు ఇక్కడ ధరి ఎగ్జామ్స్ ప్రతి ఒక్క ఇన్విజినేటర్గా బాగు ఎగ్జామినేషన్ జరగాల్సింది బాధ్యత మాది కాదు మేము విజిట్ చేసిన సెంటర్లు ఎవరు కూడా మేము మాకు టెన్షన్లో రాస్తుంటుంది మీరు ఈ రెండు గంటల ఎప్పుడైపోతారా అన్నట్టు ఇదే ఉన్నా తప్ప టెన్త్ క్లాస్ అనేది చాలా చాలా బేసిక్ మన బేస్మెంట్ బేస్మెట్స్ లాంటిదండి గట్టిగా బేస్మెంట్ అనేది ఎంత గట్టి చేసుకుంటే దాని ప్రోగ్రో చేసుకోవచ్చు పెళ్ళి వస్తానండి గట్టిగా అటువంటి ఎగ్జామినేషన్లో నేను పోయి చూస్తే ప్రతి ఒక్కరు ఎక్కువ ఆధారపడుతున్నాడు ఆయన ఆధారపడుతుంది ఎగ్జామ్ చూస్తున్నాడు ఏస్తున్నాడు ఇది ఇది కరెక్ట్గా భావిస్తున్నాడు ఎట్లా